ఇది కొల్లాపూర్ అనే ఒక గ్రామం. అయితే ఈ గ్రామంలో ప్రతి అమావాస్యకి ఒక భయంకరమైన సంఘటన జరుగుతూ ఉంది. ప్రతి అమావాస్యకి గాలిలో నుండి ఒక భయంకరమైన రూపం ఒకటి వచ్చి ఆ గ్రామంలోని ఒక కన్నెపిల్లని ఎత్తుకెళ్ళిపోయేది. ఇలా ప్రతి అమావాస్యకి ఆ గ్రామ ప్రజలు తమ కూతుళ్లను కోల్పోతూ ఉన్నారు. అమావాస్య వస్తుందంటే చాలు ప్రజలు భయంతో వణికిపోయేవారు. ఇక ఊరి పెద్ద ఊరి ప్రజలను పిలిచి,
చూడండి, ప్రతి అమావాస్యకి ఒక అమ్మాయి మాయమైపోతూ ఉంది. ఈ సమస్యకు పరిష్కారం ఏంటో తప్పకుండా తెలుసుకుంటాను. అప్పటి వరకు అందరూ జాగ్రత్తగా ఉండాలి మరి.
అని చెప్పి చెప్పి గ్రామ పెద్ద వెళ్ళిపోయాడు. ఇది ఇలా ఉండగా అదే గ్రామంలో చంద్ర అనే యువకుడు ఉండేవాడు. చంద్ర చాలా తెలివైనవాడు, మంచివాడు, ఎంతో ధైర్యశాలి కూడా. చంద్ర, జమీందారు గారి ఏకైక కూతురు లీల ఇద్దరూ చాలా కాలంగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు.
చంద్ర, మన ఊరికి వచ్చిన సమస్యను చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది. ప్రతి అమావాస్యకి పెళ్లి కాని అమ్మాయిలే ఎందుకు మాయమైపోతున్నారు? ఇదంతా ఏదైనా దెయ్యం పని అయి ఉంటుందంటావా? లేక?
అయ్యో లీలా, అదేమీ లేదులే. త్వరలోనే ఆ సమస్యకు పరిష్కారం చూస్తా అన్నారు కదా మీ నాన్నగారు.
ఏమో చంద్ర, నాకు చాలా భయంగా ఉంది. వీలైనంత తొందరగా మా నాన్నగారికి మన ప్రేమ విషయం చెప్పి నన్ను పెళ్లి చేసుకో.
సరే సరే, సమయం చూసుకొని మీ నాన్నగారితో మన పెళ్లి గురించి మాట్లాడుతా, సరేనా? నువ్వేమీ ఆలోచించకుండా ఇంటికెళ్ళు, అసలే చీకటి పడేలా ఉంది.
అంటూ ఇద్దరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇక మళ్ళీ అమావాస్య రానే వచ్చింది. ఈసారి ఆ దుష్టశక్తి జమీందారు గారి కూతురు అయిన లీలాను తీసుకెళ్ళిపోయింది. ఇక విషయం తెలుసుకున్న జమీందారు, అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతురు మాయమైపోవడంతో జమీందారు గారు దిగులుతో మంచాన పడ్డారు. ఇక ఈ ఊరి సమస్యకు పరిష్కారం ఏంటో అని గ్రామ ప్రజలు చాలా భయపడిపోతూ ఉండగా చంద్ర మాత్రం లీలాను వెతుక్కుంటూ అలాగే వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో చంద్రకు లీల కాలిపట్టి ఒకటి కనపడ్డది.
ఇది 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 లీలా కాలిపట్టి కదా? అంటే లీలా ఇక్కడెక్కడో ఉందన్నమాట. లీలానెత్తుకెళ్ళిన వాళ్ళెవరో ఇక్కడ తనను బందీ చేశారన్నమాట. ఈ చుట్టుపక్కల వెతికితే లీల తప్పకుండా నాకు కనపడుతుంది.
అంటూ చుట్టుపక్కలంతా ఎంత వెతికినా లీల కనపడనే లేదు. ఇక నిరాశతో వెనుతిరిగి ఊరికి వస్తుండగా దారిలో మంత్రాలవ్వ ఎదురుపడింది. నిరాశతో బాధగా కనిపిస్తున్న చంద్రని చూసి అవ్వ, ఎవరు నాయనా నువ్వు? ఎందుకు అంత దిగాలుగా ఉన్నావు? ఏమైంది అని అడగ్గా చంద్ర తమ ఊళ్ళో ప్రతి అమావాస్యకి జరుగుతున్న అమ్మాయిల అదృశ్యాల గురించి చెప్పగా అవ్వ, ఏంటి, ప్రతి అమావాస్యకి ఒక పెళ్లి కాని పిల్ల అదృశ్యమైపోతూ ఉందా?
అవును అవ్వా, నిన్నటి అమావాస్యకి నేను ప్రేమించిన మా ఊరి జమీందారు గారి అమ్మాయి లీల అదృశ్యమైపోయింది. నేను తనని వెతుక్కుంటూ ఈ అడవిలోకి రాగా ఈ చెట్టు దగ్గర లీల కాలిపట్టి నాకు కనిపించింది. ఈ చుట్టుపక్కల అంతా ఎంత వెతికినా లీల జాడ కనిపించలేదు అవ్వా. అవ్వా, మీరు నాకేదైనా సహాయం చేయగలరా?
అని చంద్ర మంత్రాల అవ్వని అడగ్గా, ఇదిగో చూడు చంద్ర, నీకు చిక్కిన ఆ కాలిపట్టి ఇటివ్వు అని అవ్వ మంత్రాల ముగ్గు వేసి ఆ కాలిపట్టీని ముగ్గులో పెట్టి ఏవో గట్టిగా మంత్రాలు చదువుతూ ఉంది. కాసేపటికి అవ్వకి మాయాదర్పణంలో, ఓహో ఇదా సంగతి అని చంద్రతో, నాయనా చంద్ర, నువ్వు ఒక సాహసం చేయాలి. అప్పుడు నీ లీల నీకు తప్పకుండా దక్కుతుంది.
నిజమా అవ్వా? నా లీల కోసం నేనేమైనా చేస్తా. చెప్పండి, చెప్పండి అవ్వా, త్వరగా చెప్పండి.
చూడు, ఇక్కడి నుండి తూర్పుగా 40 మైళ్ళ దూరంలో ఒక భయంకరమైన గుహ ఉంది. అందులో ఒక భయంకరమైన పుర్రె ఒకటి మెరుస్తూ ఉంటుంది. ఆ పుర్రెను నువ్వు ఎలాగైనా తేవాలి. అయితే ఒక విషయం, అక్కడికి సామాన్యమైన మానవులు ఎవ్వరూ వెళ్ళలేరు. ఆ పుర్రెను తీసుకురావడం అంత సులువైన పని కాదు. చాలా భయంకరమైన ఆ అడవిలో ఎన్నో దుష్టశక్తులు ఉంటాయి. దారిలో ఎన్నో ప్రమాదాలను సృష్టిస్తాయి. వాటన్నింటినీ దాటి గుహలోకి వెళ్ళగానే ఆ పుర్రెను కాపలా కాస్తూ రెండు భయంకరమైన ప్రేతాత్మలు కాపలా ఉంటాయి. వాటిని దాటి ఆ పుర్రెను తేవడం అంత సులువైన పని కాదు అని అవ్వ చెప్పగా చంద్ర,
అవ్వా, నేను వెళ్తా. ఆ గుహలోకి వెళ్ళి ఎలాగైనా ఆ పుర్రెను తీసుకువస్తా.
అయితే ఒక విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో అని అవ్వ ఏదో రహస్యం చెప్పి చంద్ర చేతికి ఏదో ఇచ్చింది. ఇక చంద్ర ఆ పుర్రెను తీసుకురావడానికని బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా గుహ ఒకటి కనపడ్డది. చంద్ర గుహలోకి వెళ్ళి చూడగా మెరుస్తూ ఉన్న ఒక పుర్రెకు రెండు భయంకరమైన ప్రేతాత్మలు కాపలాగా ఉండడం కనిపించింది. ఇక చంద్ర ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అవ్వ చెప్పిన ఆ భస్మం చల్లగా రెండు ప్రేతాత్మలు మాయమైపోయాయి. ఇక చంద్ర ఆ పుర్రెను తీసుకొని అవ్వ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక అవ్వ కొల్లాపూరు ఊరి చివర పొలిమేర వద్ద మంత్రాల ముగ్గు వేసి ముగ్గు మధ్యలో చంద్ర తెచ్చిన ఆ పుర్రెను పెట్టి ఏవో మంత్రాలు చదువుతూ ఉండగా ఇంతలో గాలిలో నుండి ఆ విచిత్రమైన ఆకారం ఒకటి అవ్వ ముందు ప్రత్యక్షమయ్యింది. ఇక అవ్వ తన మంత్రశక్తితో ఆ పుర్రెను భస్మం చేసింది. అంతే, వెంటనే ఆ విచిత్రమైన ఆకారం కూడా మాయమైపోయింది. ఇక ఆ తరువాత ఊళ్ళో నుండి మాయమైపోయిన అమ్మాయిలందరూ ప్రత్యక్షమయ్యారు. లీలను చూసిన చంద్ర చాలా సంతోషంతో,
అవ్వా, నీ వల్లే మా ఊరి సమస్య పరిష్కారం అయ్యింది. అవ్వా, నీకు చాలా కృతజ్ఞతలు.
చూడు చంద్ర, ప్రేమ కోసం నీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ సాహసం చేశావు. నీ వల్లే ఈ ఊరికి మంచి జరిగింది.
నువ్వు కోరుకున్నట్టు నువ్వు ప్రేమించిన అమ్మాయితో జీవితాంతం సంతోషంగా ఉండు. కళ్యాణమస్తు అని అవ్వ లీలాచంద్రలని ఇద్దరిని దీవించి వెళ్ళిపోయింది. ఇక కూతురు తిరిగి రావడంతో జమీందారు గారు కోలుకొని లీలా చంద్రలకి పెళ్లి చేసేశారు. ఇక ఊరికి పట్టిన సమస్య పరిష్కారం అవ్వడంతో గ్రామ ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు.